ఆదికాండం పంతొమ్మిది ఇరవై తొమ్మిది.
దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురమున్న పట్టణము పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలారా, ఏమర్థమైంది మీకు? ఏమర్థమైందా? ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంట? యా, అబ్రహాం విజ్ఞాపన. లోతును నశించకుండా కాపాడుకోవాలన్న ఆ తండ్రి తపన దేవుడు లక్ష్యపెట్టి ఆ దుర్మార్గుల మధ్య లోతు నశించకుండా అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతును సేవ్ చేశాడట. నీతిమంతులారా, మీ ప్రార్థనలను ఆధారం చేసుకుని మీ వారిని దేవుడు కాపాడతాడు. మీ ప్రార్థనను ఆధారం చేసుకుని మీ వారికి దేవుడు కార్యాలు చేస్తాడు. మన ప్రార్థనను ఆధారం చేసుకుని లోకంలో అనేక మంది వ్యక్తులను దర్శిస్తూ ఉంటాడు దేవుడు. మన ప్రార్థనను ఆధారం చేసుకుని మన పిల్లలు ఎవరి సహవాసంలో వారు పాడు కాకుండా సేవ్ చేస్తాడు. సమాజం యొక్క ఎఫెక్ట్ మన మీద పడకుండా ముందు సమాజాన్ని బాగు చేసి మనల్ని భద్రంగా కాపాడుకుంటాడు. ఇవన్నీ జరగాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, సమాజ శ్రేయస్సు కొరకు, క్షేమం కొరకు మన వంతు మనం విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఇలా మీకు నిరూపణ చెప్పాలంటే ఎన్నో సంగతులు ఉన్నాయి. ఇశ్రాయేలీల కోసం ప్రవక్తలు చేసిన ప్రార్థనలు ఆలకించి వారిని సేవ్ చేశాడు. సౌలు అనేవాడు దేవ వ్యతిరేకమైన క్రియలు చేసిన సమూయేలు సౌలు కోసం విజ్ఞాపన చేసినప్పుడు, సరే నువ్వు ఇంతగా బాధపడుతున్నావు, సరే పో, మళ్ళీ అభిషేకం చేయిపో, నువ్వు చేసిన వాడిని నిలుపుకోడు, అయినా ఏం చేద్దాం పో, నువ్వు బాధపడుతున్నావుగా నీ ఫీలింగ్ కోసం పో. మళ్ళా ఛాన్స్ ఇచ్చాడు సమూయేలు ప్రవక్త ప్రార్థన చేసినందుకు. గొడ్రాలైన హన్నా దేవుని సన్నిధిని గోజాడి ప్రార్థించి విజ్ఞాపన చేసుకుని అదే రాజులను శాసించే సమూయేలు ప్రవక్తను గన్నది ప్రవక్తను గన్నది. విశ్వాసం గలవాడు మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుని దగ్గర గోజాడుకుంటాడు, విజయం సాధించుకుంటాడు. అది నెలైనా, రోజులైనా, వారమైనా, పదైనా, సంవత్సరమైనా, ఆరు నెలలైనా, ఆరు నెలలైనా, ఎన్నేళ్ళైనా ఎన్నేళ్ళైనా విశ్వాసం ఉన్నవాడు విశ్వాసాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడి విజయం సాధిస్తాడు. విజయం సాధిస్తాడు. ఒక దైవజనుడు అనేవాడు సంఘం కోసం విజ్ఞాపన చేయాలి. నేను అద్భుతమైన ప్రసంగం చెప్పాను, విన్నోళ్ళు అద్భుతంగా బలపడ్డారు, అద్భుతంగా వాళ్ళు దేవుని కనెక్ట్ అయిపోతారని పొర్రా పాటును కూడా అనుకోవద్దు కూడా అనుకోవద్దు. నీ ప్రసంగం వల్ల జరిగేది కొంచెం అయితే నీ ప్రార్థన వల్ల జరిగేది చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
ప్రార్థనలో దేవుని పాదాలు పట్టుకుంటేనే దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడు ఆత్మల విషయంలో. నాలుగు ఆత్మల్ని నువ్వు రక్షణలోకి నడిపించాలి అంటే నీ ప్రకటనతో పాటు అంతకంటే ఎక్కువగా ప్రార్థన అవసరం. పప్పుచారు ఎంతమంది చేసి తెలుసు అండి? పప్పుచారు చేయటం లేడీస్ చెప్పండి, పప్పుచారు ఎంతమందికి తెలుసు? కూటమైనాక అదే పోతారు కదా ఇప్పుడు, తెలుసు కదా, రైట్. పప్పుచారులో ఎక్కువ మోతాదులో వేసేది ఏంటి? ఏం వేస్తారు ఎక్కువ మోతాదులో వేసేది? కరివేపాక, తాలింపు. తాలింపులు ఏమేస్తారండి? మినప్పప్పును, పచ్చి శనగపప్పు, జీలకర్ర, కొంచెం కొన్ని ఆవాలు, అంతేనా? అంతేగా వేసేది. అందులో ఏదన్నా కొంతమంది అయితేనేమో ఇంగువ, కొంచెం ఇంగువ వేస్తారు, ఒక చిన్న ఉల్లిపాయ, కొన్ని పెద్ద ఉల్లిపాయలు. చిన్న ఉల్లిపాయ పప్పుచారులు వేసుకుంటే మంచి సువాసన వస్తుంది, అవునా? కొంతమంది చేస్తారండి, భలే చేస్తారు అసలు. పప్పుచారు సూపర్ ఉంటుంది. ఇంక రెండోది ఏం తినబుద్ధి కదా, ఒక్కటే వేసుకుని తినాలనిపించింది. మరి ఇక్కడ ఆ పనోళ్ళు ఎవరున్నారో నాకైతే తెలియదు. ఎప్పుడన్నా దేవుడు మీ ఇంటికి రప్పిస్తే ఆ పప్పుచారు వేసుకొని తింటాను. స్తోత్రం. పప్పుచారులు ఎక్కువ మోతాదు ఏమేస్తామండి? అన్నీ అవసరమే. చిన్న ఉల్లి, పెద్ద ఉల్లి, తాలింపు, కరివేపాకు, అవునా, కొంచెం నూనె, కారం, ఉప్పు, పసుపు. ఇవన్నీ చెబుతున్నాడు గొంపతి చేశాడు అయ్యిందని అనుకోకండి, మనం ఒక్కసారి కూడా చేయలే. మా అమ్మ అవన్నీ వేసేటప్పుడు చూశాను, తర్వాత ఎస్తేర్ అవన్నీ వేసేటప్పుడు చూస్తాను కాబట్టి చెబుతున్నా. పాయింట్ ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ మోతాదులో వేసేది పప్పు, పప్పు గింజలు, అవునా? పప్పు కూడా వాటితో పాటు అంత వేస్తే ఇక మనం తింటామా? ఎక్కువ మోతాదులో ఏది కలవాలి? ఇది పాస్టర్లకు తెలియాలి. పప్పు మెయిన్ ఎక్కువ వేసుకోవాలి, మెయిన్ ఎక్కువ వేసుకోవాలి, పప్పు వేసుకోవాలి ఎక్కువ. విశ్వాసులు కూడా ఇది అంటే ప్రార్థన మోతాదు ఎక్కువ ఉండాలి, మోతాదు ఎక్కువ ఉండాలి. అన్న అవసరమే, అన్న అవసరమే. ప్రకటించాలి, సాక్ష్యం ఇవ్వాలి, అన్ని లెక్కలు ప్రేమ చూపాలి, ఇక మిగిలినంత అవసరమే. అన్నిటికంటే ఎక్కువ మోతాదులో దేవుని పాదాలు పట్టుకోవాలి, పాదాలు పట్టుకోవాలి. ఆత్మల నిమ్ము, ఆత్మల నిమ్ము, ఆత్మల నిమ్ము. దేవా నువ్వు కదిలించు, నువ్వు మాట్లాడు.
ఎదుట ఎలా బతకాలో నాకు నేర్పించు. ప్రజల ఎదుట నేను బ్రతకడానికి నాకు సెల్ఫ్ కంట్రోల్ దయచేది. జీవ సహితమే వారి జీవితాలను ప్రభావితం చేస్తుందో, వారు బలవంతులవుతారో, వారు ఇంకా అనేక ఆత్మల్ని గెలవగలుగుతారో, ఆ ఉపదేశం నా నోట వచ్చేటట్టు చేయి దేవా అని ఉపదేశం కోసం ప్రార్థనే, సాక్ష్యం కోసం ప్రార్థనే. ఆదివారం సన్నిధికి వచ్చి ఆరు రోజులు లోకంలో గడిపే బిడ్డలు సాతాను చేతిలో బందీలైపోయి బ్రేక్ అవ్వకుండా వారు తిరిగి మళ్ళీ ఆదివారానికి వచ్చి అన్నా వందనాలని నీ ముందు పలకాలి అంటే ఈ ఆరు దినాలు ఆ బిడ్డల కోసం నువ్వు చేతులు ఎత్తాలి, కోసం నువ్వు చేతులు ఎత్తాలి. ఓ కాపరి, ఇది పద్ధతి, ఇది పద్ధతి. అది ఇరవై మంది మంది అయినా, ముప్పై మంది గుంపైనా, నలభై అయినా, యాభై అయినా, వంద అయినా సరే ఈ విధంగా విజ్ఞాపన చేసే క్రమమైన రీతిలో నువ్వు ప్రయాణం చేయగలిగితే తప్పకుండా దేవుని కార్యం చూస్తావు. ఎందుకంటే నిజంగా ఆత్మల భారంతో నువ్వు వచ్చావు కాబట్టి ఈ లెక్కలన్నీ బ్యాలెన్స్ కావాల్సిందే, ఈ పట్టుదల ఉండాల్సిందే, ప్రతి దానికి దేవుని కాళ్ళు పట్టుకోవాల్సిందే. అట్లా కాకుండా ప్రార్థనలో దేవుని పాదాలు పట్టుకుని ఉపదేశాన్ని దేవుని దగ్గర ఉంచి దేవుని ఆశీర్వాదంతో ప్రజలకు ప్రకటించినప్పుడు అందులో పరిశుద్ధాత్మ శక్తి పనిచేస్తుంది. లేకపోతే మానవ వాక్ చాతుర్యం పనిచేస్తుంది. వాక్ చాతుర్యం కాసేపు మనకి ఎంజాయ్ ఇస్తుంది. అర్థమైందా? వాక్ చాతుర్యం వినటానికి భలే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ వాక్ చాతుర్యం చేయని పని వాక్శక్తి చేసిద్ది. వాక్శక్తి ఏం చేసిద్ది తెలుసా? హృదయాలను గుచ్చిద్ది. ఆ పరిశుద్ధాత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలు మాట్లాడారు. అదే శక్తితో నింపబడిన పేతురు అక్కడున్నటువంటి గుంపంతటికి కూడా దేవుని గురించి మాట్లాడినప్పుడు వాక్శక్తితో పేతురు పలికిన ఆ మాటలను బట్టి వారు హృదయములో పొడవబడిన వారై, నొచ్చుకున్న వారై, సహోదరులారా రక్షణ పొందుటకు మేమేం చేయాలని అడిగారు. వాక్శక్తి అవతలి వాళ్ళని కదిలిస్తుంది, హృదయాలను సరిచేస్తుంది, ఒప్పిస్తుంది. వారు దేవుని వైపు తిరగడానికి పరిశుద్ధాత్మ ఇచ్చే వాక్శక్తి తోడ్పడిద్ది. ఈ వాక్శక్తి తమంతట తాము ఏ సేవకుడైనా కలిగి ఉంటారా? అది దేవుని వరమా? అది దేవుని ఆత్మ ఇవ్వాల్సిందా? లేకపోతే మనంతట మనం తెచ్చుకునేదా? మనమంతట మనం స్టడీ చేసుకొని లోకంలో ఉన్న అన్నీ మన బుర్రలో పెట్టుకున్నాం అనుకో, వాటన్నిటిని ఉపయోగించి చక్కగా ఒక రెండు గంటలు అనర్గళంగా మాట్లాడి మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వచ్చు కూర్చున్నోడికి. అందులోనే రెండు జోకులు, అందులోనే బయట రెండు సన్నివేశాలు అన్నీ చెప్పేస్తే భలే అనిపించవచ్చు. కానీ బయటికి పోయిన తర్వాత అది వాడి మీద పనిచేయదు.
ఇక్కడ నీ ముందు రెండు గంటలు కూర్చుంటాడు, తర్వాత బయటికి వెళ్తాడు. ఆరు రోజులు గెలవాల శత్రువుతో పోరాడి. వాక్చాతుర్యంతో నీ బిడ్డలకు నువ్వు ఇచ్చేటువంటి ఆత్మీయ ఆహారం యొక్క బలము ఆరు రోజులు వాడికి చాలదు. అదే వాక్ శక్తితో కూడినటువంటి ప్రభావంతో కూడిన పరిశుద్ధాత్మ ప్రభావంతో కూడినటువంటి వాక్కు వాడిని తాకిందంటే మళ్ళా ఆరు దినాలు భద్రంగా ఉండి ఏడో దినాలు మళ్ళీ వచ్చి సన్నిధిలో కూర్చుంటాడు. పనోడు అవుతాడు, ప్రయోజకుడు అవుతాడు, ప్రయోజకురాలు అవుతుంది, దేవుని పాత్రలు అవుతారు. ఇలా జరగాలంటే వాక్ శక్తి కావాలి, కానీ వాక్ చాతుర్యం కాదు. ఆ వాక్ శక్తి రావాలంటే ఏం చేయాలా? దేవుని పాదాలే పట్టుకోవాలా. నువ్వు చేసిన ఉపదేశంలో జీవం రావాలంటే దేవుని పాదాలే పట్టుకోవాలా. ఆ ఉపదేశం విన్న వాళ్ళందరి హృదయాల్ని తాకాలంటే దేవుని సహాయమే కావాలి. లేకపోతే ఎవరికి ఎక్కదు అది. వింటాం, విన్నప్పుడు ఎంజాయ్గా ఉంటుంది, బయటికి పోయినప్పుడు పక్కకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక సేవకుడు జీవసహితమైన ఉపదేశం ప్రజలకు ఇవ్వాలంటే ప్రార్థనలో దేవుని కాళ్లే పట్టుకోవాలి. స్తోత్రం. ఆరు దినాలు బిడ్డలు లోకంలోకి వెళ్తున్నారు. ఇశ్రాయేలీయులు అమా అమాలేకీయులతో యుద్ధం చేసినట్టే మోషే కొండ ఎక్కి దేవుని కర్ర చేతబట్టుకుని చేతులు పైకెత్తాడు. యెహోషువ ఏమో యుద్ధం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు వారి విజయం యెహోషువ కత్తిలో ఆధారపడుందా, మోషే చేతుల్లో ఆధారపడుందా? అమ్మా, మోషే చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి, మోషే చేతులు దించినప్పుడు ఇశ్రాయేలు ఓడిరి. ఆరు దినాలు మన బిడ్డలు లోకంలో తిరిగి గెలిచి మళ్ళా ఆదివారం ప్రభు సన్నిధిలో కనపడాలి అంటే సేవకులారా, ఇది వినే సేవకులారా, ఎట్టి పరిస్థితుల్లో బాధ్యతగా మనం వారి కోసం చేతులెత్తాలి. అప్పుడే మన బిడ్డలు జయం పొంది మళ్ళా రాగలుగుతారు సజీవంగా. లేకపోతే ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నేను ఎరుగుదును. అందుకే క్రమం తప్పకుండా పరిచర్య ఉన్న టైంలో పరిచర్య గ్యాప్ ఉంటే వెళ్ళి దేవుని దగ్గర ఏకాంతంగా నా బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. నాయన ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటా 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 ఈ మెట్టుకు వచ్చా. ప్రారంభంలో ఉండి ఈ మెట్టును అంచనా వేయొద్దు. కొంతమంది ఇలాంటి మెట్టుకు రావడానికి పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ చేస్తున్నారు. పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ అంటే ఎట్లాంటి ప్రయోగాలంటే పునాది వేయకుండా ఇల్లు కట్టినట్టు మూడు రోజుల్లో కూలిద్ది అది. కొంతమంది ఇప్పుడు మీడియా అందుబాటులోకి వచ్చింది కదా, ఈ మీడియాను ఉపయోగించి సోషల్ మీడియాలో కొద్దిగా హడావుడి ప్రచారాలు చేసి ప్రజలకు బాగా నచ్చేటువంటివి కొన్ని సంగతులు చేసి ఏక్ దిన్ మే కౌన్ బనేగా కరోడ్పతి అన్నట్టుగా ఒక్క దినములోనే ఏదో గొప్ప హడావుడిలోకి వెళ్ళిపోవాలని ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ వెళ్ళినా జనాలు ఆకాశానికి ఎత్తినా వాళ్ళు ఎత్తి కింద పడేట ఎంతసేపు పట్టదు, నమ్మలేం. పరిచర్య ఒక క్రమం ప్రకారం రావాలి. దేవుడు చూపించిన పద్ధతి ప్రకారం సంఘము కట్టబడాలి. ఆ కొండ మీద నేను నీకు చూపించిన మాదిరి చొప్పున నీవు ప్రత్యక్ష గుడారమును నిర్మించుట విషయంలో జాగ్రత్త పడాలన్నాడు. దేవుడు చూపించినటువంటి క్రమము, క్రమశిక్షణ, పద్ధతి చొప్పున. హల్లెలూయా. అట్లా కాకుండా మనం అక్రమ మార్గాల్లో కానీ వెళ్ళే పని అయితే ఏదో హడావుడి నాలుగు రోజులు హడావుడి ఉంటుంది, కానీ ఐదో రోజు మళ్ళీ బుస్సే. ఈ సంగతి ఎరిగి ఏ విధమైన ట్రిక్కులు ప్రయోగం చేయలే. మోకాళ్ళుని దేవుని పాదాల మీద ఆధారపడి వరుసగా ప్రకటించుకుంటా, ప్రార్థించుకుంటా, దేవుని ఆరాధించుకుంటా, మయంపరచుకుంటా, సంఘ బిడ్డలను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బలపరుచుకుంటా, ఒక పద్ధతి ప్రకారం బిడ్డల్ని దేవుని కొరకు సిద్ధపరచుకుంటా, వాళ్ళని ఆత్మల కొరకు భారం కలిగిన వారుగా, ప్రార్థనా పరులుగా, సత్యవాక్య ఆసక్తి కలిగిన వారుగా వారిని అన్ని విధాలా సిద్ధపరచుకుంటూ ఒక క్రమం ప్రకారం ప్రయాణం చేశాను. ఇది పదహారు సంవత్సరాలు. ఈ పదహారు సంవత్సరాలు ఈ ఈ మజిలీకి వచ్చింది. శాలేమనలాగా నేను కూడా పెద్ద గుంపు ముందు కూర్చొని మాట్లాడాలనే తలంపుతో ఎవ్వరు కూడా ఏ విధమైన ప్రయోగాలు చేయొద్దు. షార్ట్ కట్లో ఏదో హడావుడి చేయడానికి కొంతమందిని చూస్తా ఉన్నాను ఇప్పుడు నేను, విచిత్రం కలుగుతుంది నాకు. ఎంత చేదరైపోయిందంటే అంత చేదరైపోయింది. ఎందుకే ఎన్ని అవసరమా? అవసరమా? సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం ఉందని. ఇప్పుడు పబ్లిక్లో వాడబడుతున్న సేవకులు ఉన్నారు, ప్రజల చేత గుర్తింపబడ్డ సేవకులు ఉన్నారు. ఎవరి దగ్గర కన్నా వెళ్దామని వెళ్ళాను, మనమే తగ్గించుకొని పోదాం, సహవాసం కోసం కలుద్దాం అని అనుకుని ఒకవేళ వెళితే వెంటనే వీడియోలు వస్తున్నాయి, మా దగ్గరికి వచ్చిన షాలేము రాజు అంటే ఏంటో తెలుసా, బిల్డప్ ఏంటో తెలుసా, ఎంత తోడైనా మా దగ్గరికి రావాల్సిందే. నా దగ్గరికి చాలా మంది వచ్చారు సేవకులు, ఎవరిది నేను బయట పెట్టలా, వచ్చి కలిసి వెళ్తా ఉన్నారు. ఫలానా ఆయన వచ్చాడు, ఫలానా ఆయన వచ్చాడని మన ఛానల్లో ఎవరిని నేను ఎక్స్పోజ్ చేయలే. అవసరం ఏముంది, ఏదో వచ్చారు, పర్సనల్ కలిసి వెళ్ళడానికి వచ్చారు, మాట్లాడుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం, హ్యాపీ, వెళ్ళిపోయారు అంతవరకే. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. ఫలానా వ్యక్తి మాకు సపోర్ట్గా ఉన్నాడు, ఫలానా వ్యక్తి మా కోసం ఇది చేశాడు, ఫలానా వ్యక్తి మా కోసం వచ్చాడు అంటే మేము మేము ఈ చెత్త దెబ్బకి ఊరి దగ్గరికి వెళ్ళబుద్ధి గట్ల.
నేను ఫ్రెండ్షిప్ కోసం పోతే దాన్ని ఇంకో టైపులో ప్రచారం చేస్తాను. నువ్వు వచ్చినప్పుడు నేను ఎవరికి నేను చెప్పనప్పుడు నువ్వు కూడా అంతే ఉండాలి. కలిసి మాట్లాడుకోవడానికే కానీ, లేకపోతే నీ కాళ్ళు పట్టడానికి వచ్చానా, లేకపోతే పెద్ద నువ్వు ఇదేనా వచ్చానా? కొంతమంది ఏ లేదు, ఏ ఏ దొరికినా దాన్ని అడ్డం పెట్టి అదొక ఆలోచన, అదొక తెలివి. ఇప్పుడు కొంతమంది యూట్యూబ్లో ఫాలోవర్స్ ఉంటారు, ఒక్కొక్కడికి కొంతమంది ఫాలోవర్స్ ఉంటారు ఫాలోవర్స్ ఉంటారు. ఈ ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉన్నవాడిని మనం కానీ చూపించామనుకో, ఆయన్ని ఫాలో అయ్యేవాళ్ళు ఏంది, ఇందులో మా నాన్నగా కొంత సబ్స్క్రైబ్ పెరిగే అవకాశం ఉంటుంది, కొంత వ్యూస్ దొరికే అవకాశం ఉంటుంది, దాని ద్వారా నాలుగు రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది, మనకు కూడా పబ్లిసిటీ అయ్యే అవకాశం ఉంటుంది, మనం కూడా. చెత్త వ్యవహారం కదా ఇది, ఎందుకు ఇది? నాకు నవ్వొచ్చింది. దేవుడు ఒకడిని ఎత్తిపట్టాడు కాబట్టి మనం ఏదో హడావుడి చేస్తున్నాం, కానీ అదే నేను అదే గుడిసెలో ఉంటే ఒకటిని వస్తాడు నా దగ్గరికి. అందుకే నవ్వుకుంటా వెళ్తూ ఉంటాను నేను. అంతకుముందు డబుల్ ఉండేది జుట్టు, సగం ఊడింది. మొత్తం జుట్టు ఇది కాదు, డబుల్ ఉండేది రాజు, సగం ఊడింది. ఎవరు లేరు నాకెళ్ళి చూడండి. దేవునికి స్తోత్రం. అనుభవాలు ఎన్నో చూసి మనుషుల సైకాలజీని కాసి వడపోసి కూర్చున్నా వడపోసి కూర్చున్నా. అట్లాంటి పిచ్చి తెలివితేటలు పక్కన పెట్టి చేసే పని పద్ధతి ప్రకారం క్రమంగా సత్యవాక్యాన్ని అనుసరించి దేవుడు చూపించిన మాదిరి చొప్పున ఒక క్రమంగా చేసుకుంటా రావాల సేవ. సేవ ఒక్కసారి ఒక పెద్ద గుంపు ముందు నిలబెడితే అది గొప్ప కాదు. నిలబెడితే అది గొప్ప కాదు. దేవుడిచ్చిన ఆత్మలో యాభై మందినైనా సరే సంపూర్ణంగా కట్టి దేవుని ముందు నిలబెడితే లక్ష మందిని సాధించిన వాడికి ఎంత బహుమానం ఇస్తాడో, అప్పగించిన యాభై మందిని నమ్మకంగా పర్ఫెక్ట్గా వాళ్ళని సిద్ధపరిచి దేవునికి అప్పగించగలిగితే వాడికి అదే బహుమతి ఇస్తాడు. ఈ గుంపు హడావుడి, పబ్లిసిటీ అంతా కూడా జనాల మెప్పే, ఇక్కడ దేవుని మెప్పు ఉండదు, దేవుని మెప్పు ఉండదు.